హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? చలి ఎక్కువగా ఉంది. పండగ నెల కూడా పెట్టేసింది. ఇంకా పండగ పనులు మొదలు పెట్టుకోవాలి. సంక్రాంతి మనకి పెద్ద పండగ కాబట్టి చాలా పనులు ఉంటాయి. ఇల్లు క్లీన్ చేసుకోవడం చాలా పనులు ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే, మొన్న నేను చెప్పాను కదా, కేరళలో ఒక ఆవిడకి కోవిడ్ వేరియంట్స్ కనిపించాయని చెప్పి. ఇప్పుడు కోవిడ్ కేసులు బాగా భయంకరంగా పెరిగిపోతున్నాయంట. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలని జాగ్రత్తగా ఉండండి, మెడికల్కి సంబంధించి కోవిడ్ టెస్ట్ చేస్తా ఉన్నారు కదా, ఆ కిట్స్ రెడీగా చేసుకోండి, జిల్లా వ్యాప్తంగా అప్రమత్తంగా ఉండండి, జిల్లాలో ప్రతి ఒక్కరిని అంటే ఫీవర్సు, కోల్డ్ అలా ఉంటాయి కదా, వాళ్ళందరినీ కొంచెం చెక్ చేస్తూ ఉండండి అని కేంద్ర ప్రభుత్వం చెప్పిందంట. కిట్లు కూడా రెడీగా ఉంచుకోమని చెప్పిందంట టెస్ట్లకి. నాకు కొంచెం భయంగా అనిపిస్తుంది. కోవిడ్ టెస్ట్లు, కోవిడ్ కన్నా కోవిడ్కి చేసే టెస్ట్లు అంటే నేనే చాలా భయము, అమ్మో చాలా భయంగా అనిపిస్తాయి. అదే అండి, వాళ్ళు కేంద్ర ప్రభుత్వం అంత ఇదిగా చెప్తుందంటే కేసులు బాగా పెరుగుతున్నట్టున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వరకు వ్యాక్సిన్ వేసుకొని వాళ్ళు ఉంటే వేసుకోండి. కొంతమంది ఫస్ట్ డోస్ వేసుకొని సెకండ్ డోస్ వేసుకోకుండా ఆగిపోతారు కదా, వాళ్ళు సెకండ్ డోస్ కూడా వేయించేసుకోండి. వ్యాక్సిన్ వల్ల ఏదో జరుగుతుంది అది ఇది అంటారు కదా, ఏం జరగదు. ఎందుకంటే మేమందరం వ్యాక్సిన్స్ వేయించుకున్నాము. వ్యాక్సిన్ అనేది పూర్తిగా పోవడానికి అయితే కాదు కదా, మన ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి అని మనకి తెలుసు కదా. సో దానివల్ల ఏం ఎఫెక్ట్స్ ఉండదు. మనం తినే ఫుడ్లో ప్రతి ఒక్కటి ఉండదు కాబట్టి మనం అలా అని రోజు విటమిన్ క్యాప్సిల్స్ వేసుకునే వాళ్ళు డాక్టర్స్ ఒక్కటే వేసుకుంటారు నాకు తెలిసి. సో ఏంటంటే మనం కోవిడ్కి సంబంధించిన ఇంజెక్షన్స్ వేయించుకోవడము, టీకాలు వేయించుకోవడమే మంచిదండి. మేమందరం వేయించుకున్నాం, ఏం కాలేదు. ఫస్ట్ డోస్కి అయితే ఫీవర్ వచ్చింది, సెకండ్ డోస్కి అది కూడా రాలేదు, బాగానే ఉంటుంది. వీక్గా ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఎలా వస్తుంది, ఇలాంటివన్నీ నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనం ఇలాంటి విషయాల్లో నెగ్లెక్ట్ చేయకూడదు. కొంచెం ముందుగానే వెళ్ళి మనం అలాంటివన్నీ త్వరగా వేయించేసుకోవాలి. సో కోవిడ్ టెస్టులకి రెడీగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పటి నుంచి నాకు కూడా అనిపించింది. ఫస్ట్ డోస్, సెకండ్ డోస్ అయిపోయాయి. మీరు ఎవరైనా ఒక డోస్ వేసుకొని ఇంకో డోస్ వేసుకొని వాళ్ళు ఉంటే వేయించేసుకోండి, ఏం కాదు, బాగానే ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వేయించుకున్నారు. 16 ఇయర్స్ పిల్లలు, స్కూల్లో పిల్లలు కూడా వేయించుకున్నారు. సో ఈ విషయం చెప్పాలని అనిపించింది, ఎందుకంటే కోవిడ్ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయని కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక చేసిందంట. ఇట్లా ఉండాలి, రెడీగా ఉండండి, జిల్లా వ్యాప్తంగా హెల్త్ బాగాలేని వాళ్ళకి సర్వేలాగా ఎవరెవరికి బాగాలేదు అని సర్వేలాగా చేసి వాళ్ళకి ఏదైనా టెస్టులు చేయండి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మన స్టేట్ గవర్నమెంట్కి, మన అన్ని స్టేట్స్కి చెప్పడం అయితే జరిగింది. సో మనం అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. అసలు ఈసారి ఏం చేస్తుందో, త్వరగా వెళ్ళిపోతే బాగుండు ఈ కోవిడ్. ఎవరికేం కాకుండా అందరూ హాయిగా ఉండాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.